పెద్దఅంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరులోని సర్వే నెంబర్ 107 ప్రభుత్వ స్థలంలో సివెజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కాలనీ వాసులు గ్రామస్తులతో కలిసి నిరసన చేపట్టారు. ప్రజాసేకరణ చేయకుండా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం బాధాకరమని, మూసీ పరివాహక ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిన సివెజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటును జనావాసాల మధ్య ఏర్పాటు చేయడం వల్ల మానవాళికి, పశు సంపదకు ఎంతో హాని కలుగజేస్తుందని అన్నారు. ఈ స్థలంలో ప్రజలకు ఉపయోగపడే పార్కులు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అయ్యా, దయచేసి మా విన్నపాన్ని, మా మనవిని అర్థం చేసుకోండి. అయ్యా, మేము ఊరికి దూరంగా, చాలా దూరంగా వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకుని ప్రశాంత వాతావరణంలో ఉందామని మేము ఇక్కడ ఇల్లు కట్టుకుని ఎంతో కష్టపడి శ్రమపడి తక్కువగా ఉందని చెప్పేస్తారు ఇక్కడ కట్టుకుని మేము ఇక్కడికి వచ్చి నివసిస్తున్నాం. కానీ మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ఎస్టీపీ అది పెడతానని చెప్పి అంటున్నారు. దీనివల్ల ఒక 3-4 కిలోమీటర్లు పొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ పక్కనే నారాయణ కాలేజీ హాస్టల్ ఉంది, చిన్నపిల్లలకి స్కూల్ ఉంది, బోల్డన్ని కాలనీలు ఉన్నాయి. ప్రజా గుల్మోహర్ పెద్ద కాలనీ ఒకటి ఉంది, జూబిలీ నగర్ కాలనీ ఉంది, చుట్టూ కుంట్లూరు భవానీ నగర్ కాలనీ ఉంది, సత్యరెడ్డి గారి కాలనీ ఉంది, చాలా కాలనీలు వచ్చినాయి. కుంట్లూరు పెద్ద గ్రామం ఉంది. అందుచేత దయించి మీ యొక్క ఈ మీరు మీ యొక్క ఈ దీనిని ప్రాజెక్టుని ఇక్కడ కాకుండా వేరే ప్రాంతాన్ని తరలించండి. కానీ ఇక్కడ మాత్రం ప్రజలకు ఉపయోగపడేలాగా ఒక పార్క్ కానీ లేకపోతే వేరే రైతు బజార్ కానీ.
మరి మున్సిపాలిటీ వాళ్ళ గారికి తెలియజేయనిది ఏమనగా, ఇది కుంట్లూరు గ్రామం. ఈ గ్రామంలో ఇక్కడ మేము అందరము స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాం. 2011లో ఏర్పాటు చేసుకున్నాం. మాది జూబ్లీ నగర్ కాలనీ. ఇక్కడ డంపింగ్ ఏరియా పెడుతున్నారు. మాకు దీని వల్ల చాలా అనర్థాలకు లోనవుతున్నాం. ఎందుకు అంటే హెల్త్ పరంగా చాలా సమస్యలు ఉన్నాయి. దోమలు, ఈగలు ఏవి రావు, మీకు ఏవి రావు అంటున్నారు. కానీ ఎందుకు రాకుండా ఉంటాయి? దోమలు, ఈగలు, వాసన, ఇప్పటికే స్మెల్ భరించలేకుండా అవుతున్నాం. చుట్టుపక్కల ఇక్కడ కొన్ని ఏంటి ఫార్మ్ ఆయిల్ కూడా పెట్టున్నారు. వాటినంటే తరలించలేము అనుకోండి ఇప్పట్లో. కానీ ఇది కొత్తగా పెడుతున్నారు కాబట్టి మాకు ప్రభుత్వము ఇవన్నీ వీళ్ళందరూ సహకరించి మమ్మల్ని అర్థం చేసుకొని ఆపగలరని మా మనవి.